హాయ్ ఫ్రెండ్స్, జీడిగింజలు కోసేటప్పుడు చేతి వేళ్ళు పొక్కుపోయి తోలు ఊడిపోతాయి. ఇలా తోళ్ళు ఊడకుండా ఎలా కొయ్యాలో ఈ వీడియోలో చూద్దాము. ముందు జీడిగింజలు కోసే ముందు ఈ గింజల్లో ఎండు గింజలు కూడా ఉంటాయి. ఈ ఎండు గింజలు సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి గింజలు కోసే ముందు చేతికి చేతి గ్లోవ్స్ కానీ కవర్లు కానీ వేసుకుని కొయ్యాలి. ఈ కవర్స్ లేకుండా చేతికి నూనె రాసుకుని కోసారంటే చేతులు ఖచ్చితంగా తోలు ఊడిపోతాయి. ఒకవేళ మీరు నూనె రాసుకుని కోసి ఉంటే కింద కామెంట్ చేయండి, మీకు తోలు ఊడినాయా లేదానని. ఈ వీడియో చూసేవారికి కూడా తెలుస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది చేతికి తోళ్ళు ఊడుతున్నాయా లేదానని. ఇలా కవర్స్ వేసుకుంటేనే మనకి తోళ్ళు ఊడకుండా ఉంటాయి. ఒక్కోసారి కవర్స్ చిల్లులు పడిపోయి ఆ జిగిడి ఏళ్ళు కంటుకుపోయి తోలు కూడా ఊడిపోతాయి. అందుకని కోసేటప్పుడు రోజుకి కొత్త కవర్లు వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ గింజలు కొయ్యటానికి వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కత్తిపీటతో కొయ్యాలి. ఇలాంటి కత్తిపీట లేకపోతే కూరగాయలు కోసుకునే మామూలు కత్తిపీటతో కూడా కోసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే చాక్తో అస్సలు కొయ్యలేము. ఒకవేళ మీరు చాక్తో కోసి ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఈ గింజలు కొయ్యటానికి బయట మార్కెట్లో వంద గింజలు కొయ్యటానికి యాభై రూపాయలు ఇచ్చుకుంటారు. మీ ఊర్లో ఎంత డబ్బులు ఇచ్చుకుంటారో కింద కామెంట్ చేయండి. సరిగ్గా ఈ జీడి గింజలు వచ్చే టైంలో ఇంట్లో మన పిల్లలు ఉండరు, చదువులకో జాబ్కో బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళ కోసం ఈ పప్పు నిల్వ చేయాలి. అది ఎలాగో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా కోసుకున్న గింజలను స్పూన్ లేదా చాక్తో తీయాలి. ఈ గింజలను తీసేటప్పుడు పొడిమవ్వకూడదు, బద్దపలంగా బద్దను తీయాలి. పొడిమైతే అసలు బాగోవు కూర వండుకున్నప్పుడు. ఇలా తీసుకున్న జీడిపప్పులో వేడి నీరు కానీ మామూలు నీళ్ళు కానీ వేయాలి. వేడి నీరు వేస్తే తొక్క గమ్ముని ఊడొచ్చేస్తుంది. అన్నం వండుకున్నప్పుడు వేడివేడి గంజి ఉంటుంది కదా, దాన్ని పోసేయచ్చు. దీనికోసం గ్యాస్ మీద వేడి నీళ్ళు మరిగించక్కర్లేదు, గ్యాస్ వేస్ట్.